మన రాష్ట్రంలో మన ప్రభుత్వము ఉర్దూ భాష సెకండ్ లాంగ్వేజ్గా ఉన్నప్పుడు మన ఉర్దూ భాషకి ఉర్దూ ప్రతి ఒక్క కార్యాలయం పైన ఉర్దూ భాషతో రాయాల. ప్రతి ఒక్క ఆఫీసు, ప్రతి ఒక్క collector office, joint collector office, collector office, కొన్ని ఆర్టీసీ బస్ స్టాండ్, ఆర్టీసీ బస్సుల పైన కూడా ఉర్దూలో రాయాల్సి. ఎందుకంటే పక్కన వాళ్ళు ప్రతి ఒక్క బస్ పైన, ఆర్టీసీ బస్ స్టాండ్ పైన అందరూ ఉర్దూలో రాస్తున్నారు. అప్పుడు ఉర్దూ డెవలప్ అవుతూ ఉంది. బట్ ఈ ఉర్దూ అకాడమీకి మనం డెవలప్ చేసి మన రాష్ట్రంలో ఉర్దూ అకాడమీను ఉండే సెమినార్, ఉర్దూ అకాడమీ ఉర్దూ సెమినార్ జరిపించాలి, ఉర్దూ పెద్ద పెద్ద కవి సమ్మేళనం జరిపించాలి, ఉర్దూ టీచర్స్ అవార్డ్స్ ఇవ్వాలి. ఉర్దూ టీచర్స్కి మనము ఏడా ఉర్దూ స్కూల్స్ తక్కువ ఉన్నాయి ఆడ ఉర్దూ స్కూల్ డెవలప్ చేయాలి. ఉర్దూ స్కూల్లో మనం టీచర్స్, ఉర్దూ టీచర్స్కి మనము బాగా పిల్లలకి ఉర్దూ నేర్పించినట్టుగా చేయాల్సి అంతే. ఇంట్లో మతాలు కులాలు ఏం తేడా లేదు ఉర్దూ భాషలో. ఉర్దూ భాష మన అందరిది భారతదేశం భాష అని ఒక కవి రాస్తున్నా కాబట్టి నేను ముందు నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి నేను కవి రాస్తున్నాను. అప్పటి నుంచి ఉర్దూ భాష డెవలప్ గురించి నేను రాస్తున్నాను. అంజుమన్ తరఖీ ఉర్దూ ప్రెసిడెంట్గా ఉన్నాను నా రాష్ట్రంలో. అంజుమన్ తరఖీ ఉర్దూ జాయింట్ సెక్రటరీగా పనిచేసినాను. ఉర్దూ భాషలో మనం అభివృద్ధి చేయాలా. ఉర్దూ భాష పర ఒకరిది కాదు. ఈ.